కుంభరాశి వారికి జూన్ 11 శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత ఖచ్చితంగా ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీడియో చూడని వారు దురదృష్టవంతులు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారి ఇంట్లో జూన్ 11 శక్తివంతమైన పౌర్ణమి తర్వాత ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. మీ కళ్ళను మీరే నమ్మలేరు. ఎందుకంటే రహస్యంగా ఒక మహాదైవం తిరుగుతుంది. అవునండి, మీరు విన్నది అక్షరాల నిజం. మీకు ఎన్ని పనులు ఉన్నా, ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే 15 నిమిషాల పాటు మీ పనులన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఒంటరిగా కూర్చొని ఈ విషయాలను పూర్తిగా వినండి. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసుకోబోయే సత్యం మీ గుండెను తాకుతుంది, మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. భక్తితో ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఇంటికి ప్రతిరోజు రాత్రిపూట ఒక దైవం రహస్యంగా వచ్చి వెళ్తూ ఉందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు, ఎందుకు వస్తుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్లుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేము సమస్యల పాలు చేసుకున్నామా అని బాధపడతారు. ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కరుణ చూపిస్తూనే ఉంది, కానీ దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా నలిగిపోతున్నామని మీకే అర్థమవుతుంది. ఆ సత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా వస్తాయి. మీరు పడిన కష్టాలకు, అనుభవించిన వేదనకు సమాధానం దొరికినట్లుగా అనిపిస్తుంది. జీవితంలో కొన్ని సందర్భాలలో దేవుడు లేడని, మా మీదే ఎందుకు ఇంత పగబట్టాడని మీరు దైవాన్ని నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ ఆవేదన, మీ మాట ఎంత పొరపాటు ఇప్పుడే మీకు అర్థమవుతుంది. ఆ నిజం గ్రహించాక మీరు మోకాల మీద వంగి మరీ ఆ దైవానికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. కాబట్టి ఈ విషయాలను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. రాశి చక్రంలో 11వ రాశి అయినటువంటి కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకున్నాం కదా. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సహాయం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ 12 రాశుల్లో కూడా సహనం, అలాగే సహన గుణం, దాన గుణం ఎక్కువగా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అది కుంభరాశి వాళ్ళే అని చెప్పుకోవాలి. కుంభరాశి వారు చాలా గొప్ప మానవతావాదులు. వీరు ఎప్పుడూ కూడా తమ గురించి కాకుండా సమాజం గురించి, తమ చుట్టూ ఉన్నవారి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీరు ఆలోచన విధానం చాలా భిన్నంగా, చాలా లోతుగా ఉంటుంది. వీరు పక్కన వారి కష్టాన్ని చూసి వెంటనే చలించిపోయే సున్నితమైన మనసు కలవారు.
వీరి జీవితం చిన్నతనం నుంచి కూడా చాలా పూల పాన్పు ఏమీ ఉండదండి. ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో అవమానాలు ఎదుర్కొంటూనే పెరుగుతూ వయసుకు మించిన బాధ్యతలను భరించలేని కష్టాలను మోస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా వీరు తమ ధైర్యాన్ని కోల్పోవడం అనేది జరగదు. వీరిలో ఉండే గొప్ప లక్షణం ఏంటంటే వీరు చాలా గొప్ప స్నేహితులుగా ఉంటారు. ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మితే వారి కోసం ప్రాణమైన ఇవ్వటానికి వెనకడుగు వేయరు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా ఒమ్ము చేస్తే మాత్రం వారిని అంత సులభంగా క్షమించలేరు, వారిని దూరం పెట్టేస్తారు. కుంభరాశి వారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వారి మాటల్లో ఒక రకమైనటువంటి నిజాయితీ, వారి కళ్ళలో ఒక తెలియని లోతైన భావన కనిపిస్తూ ఉంటుంది. వీరిని మొదటిసారి చూసిన వారు కూడా వారి వ్యక్తిత్వాన్ని ఇట్లే ఆకర్షిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వీరు ఎంత మంచి వారైనా కూడా వారిని అపార్థం చేసుకునే వారు ఎక్కువగా ఉంటారు. వీరి మనసులోని మంచితనాన్ని, ఉద్దేశాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక చాలామంది వీరిని గర్విష్ఠులుగా, మొండివారిగా అనుకుంటూ ఉంటారు. ఇది వీరిని ఎంతో మానసిక వేదనకు గురి చేస్తుంది. కుంభరాశి వారు చాలా మంచి మనసున్నవారు. కుంభరాశి వారు ఎదుటి వారికి కష్టం వస్తే వారి దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చెయ్యను అని చెప్పి అనకుండా చక్కగా వారికి సహాయం చేసి వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలాగా చేయడానికి కుంభరాశి వారు శక్తికి మించి చేస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పేసి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. వీరి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా ఉంటారు. చాలా తెలివైన వారు కుంభరాశి వారు, చాలా మంచి మనసు కలిగిన వారు. చూడడానికి పైకి కొంచెం గరానా ఉన్న వాళ్ళు లాగా కనిపిస్తారు, కానీ కొంచెం దర్జాగా హుందాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు అనేది చాలా సెన్సిటివ్. ఎవరైనా పల్లెత్తి మాట అంటే వెంటనే కంట్లో నీళ్ళు అనేవి చాలా అలా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ని ఉన్నవాళ్ళు ఈ కుంభరాశి వారు. వీరి జీవితంలో శని భగవాన్ ప్రభావం అనేది చాలా బలంగా ఉంటుంది. కాబట్టి వీరు చేసే పనుల్లో తరచుగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఎంతో కష్టపడి పనిచేసినా కూడా రావాల్సిన గుర్తింపు, ఫలితం సరైన సమయంలో రాకపోవడంతో తీవ్రమైన నిరాశకు లోనవుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా నిజాయితీగా, పద్ధతిగా ఉంటారు. వీరికి అడ్డదారుల్లో డబ్బు సంపాదించడం అంటే అస్సలు నచ్చదు. కష్టపడి సంపాదించిన రూపాయికి వీరు విలువ ఇస్తారు. అందుకే వీరి దగ్గర ధనం అనేది నిలకడగా ఉంటుంది. అలాగే వీరు ఎవరి దగ్గర చేయి చాచడానికి ఇష్టపడరు. ఎంత కష్టమైనా సరే తమ కాళ్ళ మీద తాము నిలబడాలని తప్ప ఇతరుల దగ్గర చేయి చాచరు. తమ కుటుంబం కోసం, తమ ఆత్మాభిమానం కోసం ఎంతటి కష్టాన్నైనా భరించడానికి సిద్ధంగా ఉంటారు. తమ వారిని సంతోషంగా చూసుకోవడానికి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. కుంభరాశి వారిని వివాహం చేసుకున్నటువంటి భాగస్వాములు నిజంగా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమ భాగస్వామికి ఎనలేని ప్రేమను, గౌరవాన్ని ఇస్తారు. వారి సంతోషమే తమ సంతోషంగా భావించి వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. కుటుంబ విషయంలో వీరికి కొన్ని బాధ్యతలు, బరువులు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కుటుంబ సభ్యుల నుంచి కూడా వీరికి సరైన సహకారం లభించదు. నా అనుకున్న వారిని మాటలతో బాధ పెట్టడం, తక్కువ చేసి మాట్లాడడం వంటివి జరిగినప్పుడు వీరు తీవ్రంగా కుమిలిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో వీరు ఒంటరిగా కూర్చొని నాకు ఎవరూ లేరు, నా కష్టాన్ని అర్థం చేసుకునేవారు లేరని మదన పడతారు. ఆ సమయంలోనూ వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకెందుకు ఈ కష్టాలని భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా పెద్ద సంఖ్యలో ఉంటాయి. కానీ మీకు తెలియకుండానే మీ కష్టాలను గమనిస్తూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, ఆ శని భగవానునికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తమ కరుణా కటాక్షాలు చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, నిజాయితీకి ఆ దేవుడు మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. గమనించండి, మీరు ఎన్నో ఎదుర్కోబోయిన మరెన్నో భయంకరమైన సమస్యల నుంచి ఆయనే మిమ్మల్ని బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉండేవారు కాదు. ఈ మధ్య కాలంలో మీకు కాస్తో కూస్తో ప్రశాంతత లభిస్తుంది. పనుల్లో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి కారణం మహాశివుని కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన రూపంలో మన ముందుకు రాడు. నాలాంటి వారి మాటల రూపంలోనో లేదా ఏదో ఒక సంకేతం రూపంలోనో తను ఉనికిని తెలియజేస్తారు. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని ఆరాధించడం ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె సంతోషంతో నిండిపోతుంది కదా. ఎందుకంటే శని భగవానుని శాంతింప చేయగల శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. కుంభరాశి వారు సహజంగానే శివభక్తులై ఉంటారు, లేదా వారి మనస్తత్వం శివుడి తత్వానికి దగ్గరగా ఉంటుంది. అంటే ఆ పరమశివుడు మిమ్మల్ని ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది వాసన రావడం కానీ, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ జరుగుతూ ఉండవచ్చు. అవి భ్రమ కాదు, సాక్షాత్తు శివుడే మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు అనడానికి ఇవే సాక్ష్యాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలు, యాగాలు, హోమాలు ఏం కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ నమ్మకాన్ని మాత్రమే కోరుకుంటున్నాడు. మీరు చేయవలసింది ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మహాశివుడి పటానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని భయాలు, ఆందోళనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం వస్తుంది. అలాగే జూన్ 11 శక్తివంతమైన పౌర్ణమి రోజు కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ స్వామివారికి చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. మీ మారేడు దళాన్ని సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను స్వామి పాదాల వద్ద చెప్పుకొని మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీకు ఉన్న గ్రహ దోషాలను, పాపాలను హరించి మీకు సుఖశాంతులను ప్రసాదిస్తాడు. శివయ్య అనుగ్రహం మీకు లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యపోతారు.
మీరు ఎంతటి కష్టంలో ఉన్నా సరే, ఎంతటి నిరాశలో ఉన్నా సరే ఆ మహాశివుడిని తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే కొన్ని గొప్ప ఆలోచనలు వస్తాయి. ఆ సమస్య గురించి బయటపడే మార్గం మీకు కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమశివుడి యొక్క సంకేతాలు. అలాగే మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే వెంటనే మీ పెద్దల వారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఫోటోను పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. అలాగే మీ కులదేవత పేరేంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కులదేవత మరియు మహాశివుడి ఆశీస్సులు మీకు తోడై ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ప్రపంచంలో ఎవరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, మీకు హాని చేయాలనుకునే దుష్ట శక్తులు మీ దరిదాపులు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ విఫలమైపోతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ చేతిలో ధనం ఎప్పుడూ కూడా నిలకడగా ఉంటుంది. లక్షలు కాదు, మీరు కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు మీకు లభిస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా మీకు మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోతాయి. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. అలాగే మీ కులదేవతను పూజించడం అస్సలు మర్చిపోవద్దు. ఈ నిజం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కాపాడిన దైవానికి మేమేమీ చేయలేకపోయామే అనే బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది. ఆ మహాదేవుడు మీ పాపాలను, దోషాలను అన్నింటినీ తొలగింపచేస్తాడు, సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసింది భక్తితో ఆయనను వేడుకోవటమే. మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. కాబట్టి కులదేవత గురించి మీరు తెలుసుకోండి, కులదేవత ఆరాధన చేయండి. కులదేవత ఎవరో మీరు తెలుసుకుని ఆ దేవత యొక్క ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే కులదేవత యొక్క అనుగ్రహం చేత మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటో మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసుకోవడం వలన కులదేవత యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలు కూడా తొలగిపోతాయి. కులదేవతకు పౌర్ణమి అమావాస్య రోజు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి పౌర్ణమి అమావాస్యకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం 11 పౌర్ణములు అమావాస్యలకు మీరు ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యం పెట్టారంటే మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరి మీకు ఏమి అవసరమో ఆ కులదేవత తెలుసుకొని మరీ మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి కులదేవత ఆరాధన చేయండి. జూన్ 11 శక్తివంతమైన పౌర్ణమికి చక్ర పొంగలి పెట్టండి. ఒక అమావాస్యకి పులిహోర నైవేద్యం పెట్టండి. మరో అమావాస్యకి దద్దోజనం పెట్టండి. ఆ విధంగా 11 పౌర్ణములు అమావాస్యలు కనుక మీరు ఈ కులదేవత యొక్క ఆరాధన చేశారంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కులదేవత యొక్క అనుగ్రహం కలిగిందంటే మీరు అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలు పొందుతారు. మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. కులదేవత యొక్క ఆరాధన చేసిన తర్వాత మీ యొక్క అనుభవాలను 10 మందికి తెలియజేయండి. మరి మీ కులదేవత ఎవరో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇవే కాకుండా ఇంకా కుంభరాశి వారు తమ జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఆటంకాలను, కష్టాలను అధిగమించి సుఖ సంతోషాలతో, విజయాలతో ముందుకు సాగడానికి చేసుకోదగిన కొన్ని శక్తివంతమైన సరళమైన పరిహారాలు ఇక్కడ వివరంగా ఇవ్వబడ్డాయి. వీటిని శ్రద్ధగా నమ్మకంతో పాటిస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. ఎన్ని పూజలు చేసినా కులదైవాన్ని మరవకూడదు. మీ ఇంటి కులదేవత ఎవరో తెలుసుకుని ప్రతిరోజు ఆ దైవానికి నమస్కరించుకొని పనులు అనేవి మొదలు పెట్టండి. లేదా అమావాస్యకు ఆ దేవతకు ప్రత్యేక పూజలు చేయండి. కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు కాగా ఆ శనిదేవునికి కూడా ఆది దేవత అయిన పరమేశ్వరుడు కాబట్టి మీకు అన్నింటికంటే ముఖ్యమైన శక్తివంతమైన పరిహారం శివారాధన. ఆయన మీకు రక్షణ కవచంలాగా నిలుస్తాడు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఇది మనసులోని ఆందోళన, భయాందోళన, భయాలను తొలగించి మీకు మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ప్రతి సోమవారం లేదా మీకు వీలైనప్పుడు దగ్గరలోని శివాలయానికి వెళ్ళి శివలింగానికి మీ చేతులతో స్వయంగా నీటితో లేదా పాలతో అభిషేకం చేయండి. దీనివల్ల గ్రహ దోషాలు శాంతిస్తాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన మారేడు బిల్వదళాలు అభిషేకం చేసేటప్పుడు 3 ఆకులు ఉన్న మారేడు దళాన్ని సమర్పించి మీ కష్టాలను ఆయన పాదాల వద్ద చెప్పుకోండి. మీ రాశి అధిపతి శని కాబట్టి ఆయన అనుగ్రహం మీకు చాలా అవసరం. ఆయన అనుగ్రహం ఉంటే మీరు చేసే పనుల్లో విజయం త్వరగా వరిస్తుంది. ప్రతి శనివారం సాయంత్రం రావి చెట్టు కింద లేదా నవగ్రహాల వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి, చాలా మంచిది. ఇవి శని దోషాలు తీవ్రతను తగ్గిస్తుంది. ప్రతి శనివారం శని స్తోత్రం లేదా శని చాలీసాను పఠించండి. దీనివల్ల శని భగవానుడు శాంతించి మీకు శుభ ఫలితాలను ఇస్తాడు. శనివారం రోజు నల్లని వస్త్రాలను ధరించడం లేదా ఒక రుమాలుని ఉంచుకోవడం మంచిది. శనిదేవుని ప్రభావం వల్ల కలిగే నష్టాలు తొలగించడంలో హనుమంతుని ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది. హనుమంతుని భక్తుల జోలికి శనిదేవుడు రాడని ప్రతిరోజు లేదా కనీసం ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసాను భక్తితో పఠించండి. ఇది మీకు కొండంత ధైర్యాన్ని, సకల కార్యసిద్ధిని ఇస్తుంది. ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయడం లేదా తమలపాకులతో అర్చన చేయడం వల్ల మీ కోరిక త్వరగా నెరవేరుతాయి. శనివారం రోజు పేదవారికి, వికలాంగులకు లేదా వృద్ధులకు భోజనం పెట్టడం లేదా భోజనానికి సరిపడా సరుకులు, బియ్యం, పప్పు, నూనె దానం చేయడం వల్ల కూడా చాలా శ్రేష్టం. ఆశ్రమంలో, వృద్ధాశ్రమంలో సేవ చేయడం కూడా మీకు మీ కింద పనిచేసే వాళ్ళకు కూడా గౌరవంగా చూసుకోవడం, వారికి సహాయం చేయడం కూడా శని ప్రీతికరమైన పనులు. కాబట్టి కాకి శనిదేవుని వాహనం. ప్రతిరోజు ఉదయం కాకులకు అన్నం లేదా రొట్టె ముక్కను పెట్టడం, శనివారం రోజు ఒక నల్ల కుక్కకు రొట్టె లేదా బిస్కెట్లు పెట్టడం చాలా మంచిది. చీమలకు పంచదార లేదా గోధుమ పిండి వేయడం వల్ల కూడా సూక్ష్మమైన కర్మదోషాలు తొలగిపోతాయి. అర్థమైంది కదండి కుంభరాశి వారి జీవితంలో జరుగుతున్న అద్భుతమేంటో. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే, మనసుకు తాకినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ మద్దతు తెలియజేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది కుంభరాశి మిత్రులకు చేరుతుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకొని వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఒక మంచి కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి మీ మంచి మనసు చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుని పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే అందుతుంది. నా ఛానల్ ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలు, ఆధ్యాత్మిక సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాలు కనుక్కోవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సర్వం శుభం కలుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.